రాష్ట్రంలో జర్నలిస్టులు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారని, చాలీ చాలని జీతాలతో నెట్టుకొస్తున్న జర్నలిస్టులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఎంపీ లాడ్స్ నిధుల నుంచి నిర్మించిన vemulawada ఐజీయూ ప్రెస్ క్లబ్ నూతన భవనాన్ని సోమవారం సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రిని ఐజీయూ ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీయేనని స్పష్టం చేశారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే జర్నలిస్టులందరికీ ఇండ్లు నిర్మించడంతో పాటు హెల్త్ కార్డులు, ఇన్సూరెన్స్ అందిస్తామని హామీ ఇచ్చారు. దీంతో పాటు సమాజంలో జర్నలిస్టులు గౌరవప్రదంగా జీవించేలా చర్యలు తీసుకుంటామన్నారు. నకిలీ జర్నలిస్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వారిని నియంత్రించేందుకు ప్రెస్ క్లబ్ కార్యాచరణ రూపొందించాలని అన్నారు. రాబోయే కాలంలో ప్రెస్ క్లబ్కు అన్ని విధాల సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ, vemulawada నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి వికాసరావు, జిల్లా అధ్యక్షులు రెడ్డబైన గోపి, దళిత మోర్చా రాష్ట్ర నాయకులు కుమారి శంకర్, అల్లాడి రమేష్, ఐజీయూ జిల్లా అధ్యక్షులు దండి సంతోష్, vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నూగురు మహేష్తో పాటు కార్యవర్గ సభ్యులు, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నయ్య, మీరు మా కా మేము ఇస్తున్నానని చెప్పారు. నిధులు ఉన్నాయి, ఆది శ్రీనివాస్ ప్రభుత్వ వైపు గారి నిధులు ఉన్నాయి. ఆ నిధులతో నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు అది ఏ పొజిషన్ ఉన్నదో మీరు చూడడం జరిగింది. దాన్ని ప్లీజ్ మళ్ళీ మాకు ఇచ్చిన వాళ్ళు ఇవ్వాల్సి.
ప్రశాంత్ అన్న, మహేష్ అన్న,
రా బీజేపీ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర కేంద్ర మంత్రి
సంతాన సంతాన ఇటు చూడు.
అడగగానే పది లక్షల రూపాయలు పది రోజుల వ్యవధిలోనే ఇచ్చి ఈ బిల్డింగ్ నిర్మాణానికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ యొక్క సహకారాన్ని రానున్న రోజుల్లో ఇదే విధంగా కొనసాగించాలని అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఫండ్స్ నేను జేబులోకి గెలిచిన ఏం కాదు, నరేంద్ర మోడీ గారు నాకు ఇస్తే నేను తీసుకొచ్చి మీకు ఇస్తాను. కాబట్టి మీకు ఇవ్వాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి తప్పకుండా దాని బాధ్యతగా మీరు అడిగిన వెంటనే గుర్తించి నాకు తోచిన సహాయం మీకు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఈ హాల్ చూస్తుంటే నిజంగా ఇచ్చింది సార్థకత అయిందని భావిస్తున్నాను.
తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నా వంతు ఎంత సహాయం అయితే అంత సహాయం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా, దాన్ని ఏమి ఇబ్బంది లేదు. అలా తెలంగాణ రాష్ట్రంలో తెలుసు మీకు ఏమవుతుంది అనేది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండేది. ఇవాళ చాలామంది లోకల్ రిపోర్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వేరే పని మీరు చేసుకోరాదు, వేరే పని చేయలేరు కూడా. మీరు దీని మీద ఆధారపడ్డారు, మీకు ఒక హాబీ ఇది. కొంతమంది కుటుంబ పోషణ కోసం కూడా ఈ మీడియా వృత్తిని చేస్తా ఉన్నారు. కాబట్టి యాజమాన్యాలు జీతాలు చాలీ చాలని జీతాలు ఇచ్చినా కూడా దీన్ని దాటి మీరు బయటికి పోలేరు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అన్ని కష్టాలను భరించి అన్ని నష్టాలను భరించి ఇవాళ మీరు వృత్తిలో ఉన్నారంటే మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ బండి సంజయ్ లీడర్ అయ్యిండు, మీడియా వాళ్ళు అయ్యిండు అంటే ఇలా ప్రభుత్వాలు నడిచేది కూడా దానివల్లనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే బీఆర్ఎస్ ను మీడియా ఆడుకున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇదే మీడియా మమ్మల్ని లేపితే మేము కూడా గవర్నమెంట్ కష్టపడ్డాం మేము. కానీ లేపే టైంలో లేపింది, లాస్ట్ టైంలో ఒత్తి పడేసింది కదా. మేము రావాల్సిన ప్లేస్లో ఏం పోటీ ఒక్కరిని గుర్తుంచుకోరండి. ఇప్పుడు ఉద్యమాలు చేసింది ఎవరు ఒకసారి చూడండి మీరు, అంటే మీ సవాల్ యజమాని గురించి మాట్లాడుతున్నాను. ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి ఆలోచించండి. మొత్తం ఉద్యమాలు చేసి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని అరెస్టులు అయ్యి మా కార్యకర్తలు జైల్లో పడి రౌడీ షీట్లు అన్నీ ఓపెన్ చేసి అన్ని రైతుల కోసం కొట్లాడినాం, యువకుల కోసం కొట్లాడినాం, ఉద్యోగుల కోసం కొట్లాడినాం, నిరుద్యోగుల కోసం కొట్లాడినాం, మహిళల అత్యాచారం కోసం కొట్లాడినాం, మీడియా కోసం కొట్లాడినాం, అన్ని రకాల కొట్లాడేది మేము. ఈ లాస్ట్ మినిట్లో మీడియా యాజమాన్యం ఏం చేసినాయి, ఇదేంతో కొంచెం అటు ఇటు ఉన్నట్టు అని చెప్పి ఆయన కాంగ్రెస్ లేపింది, ఇలా తీసుకొచ్చి కూర్చోబెడితే కూర్చోబెడితే ఇక్కడ ఫాయిదా అయిందా ఏం కాదు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు గిట్ట ఊరించుకుంటే ఊరించుకుంటే గొర్రెలు ఇస్తా బర్రెలు ఇస్తా అవన్నీ ఇస్తా అని చెప్పి అన్నాడు. గొర్రె పిల్ల పోయారన్నారు. ఏ ఊరికి పోతాడు కేసీఆర్ ఏమన్నారు, మీడియాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. ఎవరికైనా వివరాలు ఇచ్చిన ఎవరికైనా ఎక్కడాలే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. డబుల్ బెడ్రూమ్ కోవిడ్ అప్పుడు ఇస్తాను మీ బాధ ఏందనేది. ఎందుకంటే అప్పుడు అందరూ రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకుంది కేవలము శానిటేషన్ సిబ్బంది, పోలీస్, ప్రెస్, బీజేపీ కార్యకర్తలు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో నిద్రపోయారు, బీఆర్ఎస్ అయితే అడ్రస్ లేదు, అప్పుడు కాంగ్రెస్ లేనే లేదు. ఇలా ఇంటింటికి సేవ చేసింది మేము. ఎనిమిది మంది కార్యకర్తలను పోగొట్టుకున్నాం, అన్న చనిపోయారు సేవ చేస్తుంటే. ఇలా మీడియా కూడా దాదాపు ఎనిమిది మంది తొమ్మిది మీడియా కెమెరామెన్లు రిపోర్ట్ చనిపోయారు. గాంధీ హాస్పిటల్లో ఆ కెమెరామెన్తో నేనే మాట్లాడినా, నువ్వు అన్నట్టు ఎందుకు పోయినా, నా కళ్ళ ముందే పోయినా ఆయన. కరెక్ట్ ఫోర్ డేస్ తర్వాత నా పరిచయం బట్టి ఫోర్ డేస్ అన్న నాకు కోవిడ్ వచ్చిందన్న, నేను అడ్మిట్ అయిన హాస్పిటల్ అని చెప్పి అన్నాడు. ఎంత బాధ అనిపించిందంటే లోపల పోకాట్ అన్న పైనుంచి ఫోన్ వచ్చిందన్న, విజువల్స్ కావాలట అంటే మాస్క్ పెట్టుకొని పీపీ కేసు వేసుకొని మార్చి రూమ్లో పోయినాను పాపం కోవిడ్ వచ్చింది ఆయన. ఆయన కుటుంబాన్ని ఎవరు కాపాడుతున్నారు? నా యాజమాన్యం కాపాడతలేదు, నా ప్రభుత్వం ఆదుకోలే. వాళ్ళ కుటుంబం ఎక్కడుందో ఇప్పటికీ తెలియదు, వాళ్ళ కుటుంబం ఏమైందో తెలియదు. ఆయన అప్పటికే ముగ్గురు పిల్లలైన ఇవాళ పరిస్థితి ఏంది? ఆయన ఆదుకునే వాళ్ళు ఉన్నారు, ఎవరు ఆదుకోరు. ఉన్నప్పుడు మీడియా ఎవరైతే మీడియా ఎవరు ఆదుకుంటారు ఇవాళ? కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను కేసీఆర్ ఊరించుకుంటా ఊరించుకుంటా మాటలు చెప్పి డబుల్ బెడ్రూమ్ చూపెట్టిండు. ఏడో ప్రెస్ మీటింగ్ పెడితే డబుల్ బెడ్రూమ్ మీకే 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 అన్నాడు. ఒక్కరికి అది. పోనీ రోగం వస్తే వ్యాధి వస్తే హాస్పిటల్ హెల్త్ కార్డు పనిచేస్తున్నాయంటే అవి లేవు. మీకు ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా? ఉందంటే అది లేదు. సరే కేసీఆర్ ఊరించుకుంటా మాటలు చెప్పిండు అంటే అటు వీకెండ్. నేను పోయినా వరంగల్ పోయినా, మహబూబ్నగర్ పోయినా, పోతుంటే మీడియా మిత్రులు వచ్చిన పాదయాత్ర చేస్తుంటే ఇవన్నీ నాకు ఇదే ప్లేస్ ఇస్తానని అని చెప్పేసి కబుర్లు పెట్టారు. ఆ ప్లేస్ అట్నే ఉంది కానీ ఇల్లు పోయినా వాడు గట్టి మనిషి ఆడ. వరంగల్ పోతే మొత్తం ఊరించుకుంటా మాటలు చెప్పిండానా, ఈసారి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నాకు గొర్రెపిల్ల కోసుకొస్తాను, దావత్ ఇస్తారు కదా అన్నాడట. అంటే వాళ్ళు అందరూ అబ్బా లెక్క గొర్రెపిల్ల దానికి వచ్చింది రా, అయితే గ్యారెంటీ వస్తాయి అనుకున్నారు. ఆ గుర్రం అయితే బర్రె అయిపోయింది రాలే. ఇవాళ చెప్తున్నాను ఈ అన్నిటికీ పరిష్కారం నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో మా ప్రభుత్వం వస్తుంది, మీ అందరి సహకారంతో, మీ అందరి సహకారం వస్తుంది. మేము వచ్చిన వెంటనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వెంటనే, ఎందుకు చెప్తున్నానంటే మేము వస్తే మళ్ళీ మీ వల్లనే వస్తాం, మేము మీ ఆశీర్వాదంతో మీ సపోర్ట్తో మేము వస్తాం, న్యాయబద్ధంగా వస్తాం. మేము మేము వచ్చేదాకా మొట్టమొదటి ఇచ్చేది మీకే డబ్బులు పెట్టడం. పేదలతో పాటు మీరు కూడా పేదల కంటే ఘోరమైన పరిస్థితులు మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి మీకు డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, ఇన్సూరెన్స్ విషయంలో కానీ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు ఇవ్వాల్సిన బాధ్యతగా మేము గుర్తించి మేము పక్కా ఇస్తాం.